Hi everyone, welcome to my channel. నా పేరు దీప్తి అండి. అండ్ మోర్ ఈ రోజు వీడియోలో నేను చూపించబోయేది వచ్చేసి మనం జనరల్గా ఏంటంటే వాసవి కాంప్లెక్స్, వైష్ణవి వీటిలో నేను చూపిస్తున్నాను కదా. ఇప్పుడు వచ్చేసి మనకి గుంటూరు లాలాపేటలో చందన బ్రదర్స్ ఉందండి. సో అక్కడ ఆఫర్స్ అనేవి రన్ అవుతున్నాయి. ఇప్పుడు క్రిస్మస్ న్యూ ఇయర్ వచ్చేసింది కదా, సో ఆఫర్స్ అనేవి రన్ అవుతున్నాయి. అండ్ మోర్ ఇది సిల్వర్ జూబ్లీ సందర్భంగా కూడా అక్కడ ఏంటంటే ఆఫర్స్ ఉన్నాయి. ప్రతి దాని మీద మనకి ఆఫర్స్ అంటూ ఉన్నాయండి. అండ్ మోర్ ఈ రోజు అందులో ఏ ఏ ఆఫర్స్ ఉన్నాయి నేను కొంచెం చూపించబోతున్నాను. మరి ఎక్కువ నేను వీడియో అయితే తీయలేదండి, ఎందుకంటే పెద్ద షాప్ కదా. అక్కడ కూడా నేను పర్చేస్ చేసినవి కూడా మీకు చూపించబోతున్నాను. సో అసలు నేనేం తీసుకున్నాను చూపించేద్దాం. ఇదిగోండి, సిల్వర్ జూబ్లీ సెలబ్రేషన్స్ చందన బ్రదర్స్లో. ఇప్పుడు ఈ చందన బ్రదర్స్లో వచ్చేసరికి నేను జస్ట్ 2 ఐటమ్స్ తీసుకున్నానండి, అవి మీతో షేర్ చేయబోతున్నాను. ఫస్ట్ ఐటమ్ వచ్చేసరికి మనకి రెడీమేడ్ బ్లౌజ్ చాలా బాగుంది. మనకి క్వాలిటీ కూడా చీప్ అయితే కాదండి, బాగుంది. క్లాత్ కూడా మనకి మొత్తం మనకి ఏంటంటే ఫ్లోరల్ వస్తుంది, మంచి షైనింగ్ కూడా ఉందండి. లైటింగ్కి అయితే మంచి షైన్ వస్తుంది. సో ఇదైతే మనకి ఏంటంటే ఆరెంజ్ కానీ లేకపోతే గ్రీన్, బ్లూ ఏ శారీ అయినా ప్లెయిన్ శారీకి బాగుంటుంది. సో అందుకని తీసుకున్నాను. మనకి వీనెక్ ఇచ్చేసారు, ప్లస్ ఏంటంటే ఫ్రంట్ ఓపెన్ ఇచ్చారు. దీనికి మనకి బటన్స్ వచ్చేసి మనకి ఫ్రంట్ వచ్చేసినాయి అండి. ఇది కూడా ఏంటంటే మనకి ప్రిన్స్ కట్ ఇచ్చేసారు, బ్లౌజ్ పీస్ ప్రిన్స్ కట్ ఇచ్చేసి ఫ్రంట్ ఓపెన్ ఇచ్చేసారు అనమాట. సో బ్యాక్ వచ్చేసి ఇలా ఉంటుంది. ప్లస్ దీనికి మనకి ఇలా థ్రెడ్స్ కూడా పెట్టేశారండి. సో చాలా బాగుంది కదా, నాకైతే బాగా నచ్చింది ఫ్లోరల్లో. సో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. బట్ దీని ప్రైస్ వచ్చేసి చాలా చాలా తక్కువ అండి. జస్ట్ మనకి ఇది 99 రూపీస్ మాత్రమే పడుతుంది. జస్ట్ 99 రూపీస్కే మంచి బ్లౌజ్. సో దీనిలో చాలా కలర్స్ ఉన్నాయండి, చాలా మోడల్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. సో అవి మీతో షేర్ చేస్తాను, వీడియో ఎండింగ్ వరకు చూడండి. ఆఫర్స్ అయితే బాగున్నాయి. ఇది వచ్చేసి readymade blouse, just 99 rupees. And మన నెక్స్ట్ వచ్చేసరికి నేను టాప్ తీసుకున్నాను. క్లాత్ కూడా చాలా బాగుందండి, మెత్తగా ఉందన్నమాట. నేను రేయాన్ ఎక్కువ ప్రిఫర్ చేయను, సో అందుకని రేయాన్ తీసుకోలేదు. ఇది బాగుంది, వచ్చేసి లెనిన్ టైప్లో ఉందండి, కొంచెం కాటనే. సో మనకి క్లాసీ కలర్ బాగుంటుంది. సైడ్ వచ్చేసి ఇలా చెక్స్ వస్తాయి, ఫ్రంట్ జస్ట్ ఇలా ఫ్లవర్ వస్తుంది అంతే. ఇది వచ్చేసి మనకి కట్ టాప్ అండి.
జస్ట్ కట్ టాప్ అనమాట. సో ఇదైతే బాగుందని తీసుకున్నాను. అండ్ మోర్ దీని ప్రైస్ కూడా మనకి చాలా తక్కువ అండి. ఇది వచ్చేసి ఏంటంటే 999కి 3 టాప్స్, అంటే ఒక్కొక్కటి 333 పడింది, 333 రూపాయలు పడింది. 999కి మనకి 3 టాప్స్ ఉన్నాయి. సింగిల్గా కూడా తీసుకోవచ్చు, మీరు 3 తీసుకోవాలని ఏం లేదు, సింగిల్ టాప్స్గా కూడా తీసుకోవచ్చు, ప్రాబ్లం ఏమీ లేదు. సో ఇక్కడ ప్లాజోస్ కూడా మనకి ఏంటంటే 999కి 5 ప్లాజోస్. సో అలా ఆఫర్స్ ఎక్కువ ఉన్నాయండి, ఎక్కువ రన్ అవుతున్నాయి. సో ప్రతి దాని మీద మనకి ఆఫర్స్ ఉన్నాయి. సో ఎవరికైనా కావాలి అనుకుంటే గుంటూరు లాలాపేటలో ఉంటుంది చందన బ్రదర్స్. సో నేను అన్నీ అయితే నేను వీడియో తీయలేదండి, జస్ట్ కొన్ని సెక్షన్స్ వరకు మాత్రమే నేను వీడియో తీశాను, అది మాల్ కాబట్టి. సో వీడియో ఎండింగ్ వరకు చూడండి. మీకు కనుక ఏమన్నా కొనుక్కోవాలనిపిస్తే గుంటూరు వాళ్ళైతే మీరు ఒకసారి విజిట్ చేసి కొనుక్కోండి, ఎందుకంటే కొంచెం ఆఫర్లో ఉన్నాయి. అండ్ మోర్ ఆర్ఎస్ బ్రదర్స్ కూడా మనకి కొత్తగా పెట్టారు. సో దానికి కూడా నేను ఒకసారి వెళ్ళానండి. క్రౌడ్ అయితే ఫుల్గా ఉంది, అసలు నించోడానికి కూడా ఖాళీ లేదు, అలా ఉంది ఆర్ఎస్ బ్రదర్స్లో. సో అందుకని నేను వచ్చేసేసాను. సో ఈ ఆఫర్స్ ఒకసారి చూడండి ఈ వీడియోలో. సో మనం వీడియోలోకి వెళ్ళిపోదామా?
హాయ్ అండి, ఇప్పుడు మనం చందన బ్రదర్స్కి వచ్చేసాం. ఇది వచ్చేసి మనకి గుంటూరు లాలాపేటలో ఉంటుంది. సో ఇప్పుడు మనకి Christmas and new year offers start అయిపోయినాయి కదా, సో ఇక్కడ ఆఫర్స్ చూపిస్తాను. ఫస్ట్ రెడీమేడ్ బ్లౌజ్ పీసెస్ చూసేద్దామండి. బ్లౌజ్ పీసెస్ అయితే చాలా బాగున్నాయి, చాలా కలర్స్లో అవైలబిలిటీలో ఉన్నాయండి. మనకి ఎక్కువ ఏంటంటే మనకి గోల్డ్ శారీ మీదకి యూస్ అయ్యేటట్టు ఉన్నాయి. ప్లస్ ఏ శారీకైనా గోల్డ్ బ్లౌజ్ వేసుకోవచ్చు కదా, అలాంటి గోల్డ్ బ్లౌజులు కూడా ఉన్నాయి. సో కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. ఏ బ్లౌజ్ మీరు పిక్ చేసుకున్నా కానీ జస్ట్ 99 రూపీస్ మాత్రమే పడుతుంది. ఫ్లోరల్లో కూడా మంచి డిజైన్స్ అవైలబిలిటీలో ఉన్నాయండి. సో ఎవరైనా గుంటూరు వాళ్ళైతే మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే ఒకసారి విజిట్ చేయండి జస్ట్, ఎందుకంటే మనకి ఇప్పుడు ఎలా ఫెస్టివల్ సీజన్ కదా, మనకి మంచి ఆఫర్స్తో రన్ అవుతుంది. సో నాకైతే బాగా నచ్చేసినాయి. సో ఏది తీసుకోవాలో అర్థం కాలేదనమాట. సో అంత బాగున్నాయి బ్లౌజెస్ అయితే అన్నీ. బట్ ఏంటంటే కొంచెం ఈ ఫ్లోరల్ తెస్తే ఏంటంటే దేనికన్నా యూజ్ అవుతుంది కదా అని తీసుకొచ్చుకున్నాను. ఈ పింక్ కూడా మనకి చాలా బాగుంది. ఇదిగోండి black colour, black and gold combination అయితే చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇవి మొత్తం మనకి వచ్చేసి ఫ్లవర్లు వచ్చేస్తాయి. డిజైన్స్ అయితే బాగున్నాయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం శారీస్ చూసేద్దాము. శారీస్ సెక్షన్ అయితే చాలా చాలా ఉన్నాయండి. ఏ శారీస్ ఏంటని కూడా తెలియట్లేదు అనమాట. సో అలా ఉన్నాయి శారీస్ వచ్చేసి. నెక్స్ట్ ఈ శారీస్ అయితే నాకు చాలా బాగా నచ్చినాయి. మనకి పెద్ద బోర్డర్లు కావాలి అనుకుంటే మాత్రం ఈ సెక్షన్ మీరు ప్రిఫర్ చేయండి. 2300 పడతాయి. బట్ శారీస్ అయితే నిజంగా చాలా బాగున్నాయండి. ఈ శారీస్ వచ్చేసరికి నాకు బాగా నచ్చేసినాయి అనమాట.
సో మంచి కలర్ కాంబినేషన్స్లో కూడా ఉన్నాయి, మనకి మంచి డిజైన్స్లో కూడా అవైలబిలిటీలో ఉన్నాయండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ గ్రీన్ కలర్ శారీ చూపిస్తాను మీకు. శారీ ఓవరాల్గా మనకి ఇలా పీకాక్స్ రౌండ్స్ డిజైన్ వచ్చేసింది, చాలా బాగుంది. ఇది ఏంటంటే మనకి మంచి పట్టు శారీస్లో ఇదే డిజైన్ రన్ అవుతుంది. దాదాపు 7-8 థౌజండ్ అబోనే ఉంటుంది. బట్ ఈ శారీ అయితే చాలా బాగుంది, మనకి మెత్తగా కూడా ఉంది, ముందు రఫ్గా అయితే లేదు. నెక్స్ట్ వచ్చేసి టాప్స్ 999కి 3 టాప్స్ అండి. ఫస్ట్ నేను చూసిన టాప్ ఇదే అనమాట, పింక్, అదే నేను పిక్ చేసేసుకున్నాను. నెక్స్ట్ టాప్స్లో అయితే నెంబర్ ఆఫ్ టాప్స్ ఉన్నాయండి. సో మీరు వెళ్ళి హ్యాపీగా మీరు పర్చేస్ చేసేయచ్చు అనమాట. టాప్స్కి అయితే కొదవే లేదు, అన్నీ ఉన్నాయి ఇక్కడ. ప్లస్ టాప్స్ మోడల్స్ కూడా బాగున్నాయండి, డైలీ వేర్ యూస్ చేయడానికి అయితే చాలా బాగున్నాయి టాప్స్ వచ్చేసి మనకి. సో ఇవన్నీ కూడా 333 పడతాయి అనమాట, 333 రూపీస్ పడతాయి. సింగిల్ పీస్ కూడా మనం తీసుకోవచ్చు, 3 పీసెస్ తీసుకుంటే 999 పడతాయి. సో జస్ట్ ఏంటంటే నేను కొన్ని టాప్స్ మాత్రమే ఇక్కడ చూపిస్తున్నాను, మీరు గుంటూరు వాళ్ళు అయితే విజిట్ చేయండి. టాప్స్ అయితే నెంబర్ ఆఫ్ టాప్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయి టాప్స్ వచ్చేసి. డైలీ వేర్ టాప్స్ నేను చూపిస్తుంది మాత్రం ఇప్పుడు ప్రజెంట్. ఈ టాప్ కూడా చాలా బాగుంది, మనకి మంచి క్లాసీ డిజైన్స్లో అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. ప్లస్ ఇవి వచ్చేసి మనకి రేయాన్ క్లాత్లో కూడా అవైలబిలిటీలో ఉన్నాయి ఇక్కడ. సో మనకి క్లాత్ వచ్చేసి ఏంటంటే 3-4 టైప్స్ ఆఫ్ క్లాత్స్లో మనకి ఇక్కడ అవైలబిలిటీలో ఉన్నాయండి. కలర్స్ అయితే మంచి కలర్స్ ఉన్నాయి, మంచి డిజైన్స్లో కూడా ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి ఏంటంటే కోట్ మోడల్ వస్తుంది, అటాచ్డ్ కోట్ మోడల్. దీని కాస్ట్ కూడా కొంచెం ఎక్కువ ఉందండి, 500 ఆ రేంజ్లో ఉంది. నెక్స్ట్ ప్లాజోస్ చూసేద్దామండి. సపరేట్ ప్లాజోస్ అనమాట, సెట్స్ కాదు ఇవి. నేను సెట్స్ తర్వాత చూపిస్తాను మీకు. సపరేట్ ప్లాజోస్ మీరు తీసుకుంటే 949 రూపీస్కి 5 పీసెస్ తీసుకోవచ్చు ఇక్కడ. వీటిల్లో కూడా మేబీ సింగిల్ పీసెస్ కూడా తీసుకోవచ్చు అనుకుంటాండి. నేను ప్లాజోస్ అయితే తీసుకోలేదు. ఇది 949 రూపీస్కి 5 ప్లాజోస్ తీసుకోవచ్చు. క్వాలిటీ కూడా చాలా బాగున్నాయండి ప్లాజోస్. సో మనకి వెస్ట్రన్ టాప్స్ కూడా ఉన్నాయి ప్లాజోస్లో. ఇంకొక స్టైల్ అనమాట ఇది. ఇదైతే కలర్ కాంబినేషన్ బాగుందండి, ఫ్యాబ్రిక్ కూడా బాగుంది, చీప్గా అయితే లేదు. సో ఇవి వచ్చేసి మొత్తం మనకి ప్లాజోస్ మంచి కలర్స్లో అవైలబిలిటీలో ఉన్నాయి, రేయాన్లో ఉన్నాయి. ప్లస్ ఇందాక చూపించింది అయితే రేయాన్ కాదండి, నేను ఫస్ట్లో చూపించింది చాలా బాగుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి టాప్, ఇది కూడా మనకి 333 రూపాయలు పడుతుంది మనం సింగిల్గా తీసుకుంటే. అదే 3 కావాలి అనుకుంటే మాత్రం 999 రూపాయలు పడుతుంది. ఇది వచ్చేసి మనకి ప్లాజో సెట్ అండి, జస్ట్ మనకి 349 రూపీస్లో అవైలబిలిటీలో ఉంది ఈ ప్లాజో సెట్స్. దీనిలో జస్ట్ మనకి 3-4 కలర్స్ మాత్రమే అవైలబుల్లో ఉన్నాయండి. సో అందుకని నేను తీసుకోలేదు. దేనికైనా బ్లూ కలర్ ప్లాజో ఇచ్చేస్తున్నారు కింద, విత్ ప్రింట్ వస్తుంది, గోల్డ్ కలర్ ప్రింట్. నెక్స్ట్ ఏంటంటే మన క్రాప్ టాప్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి వెస్టర్న్ టాప్స్, జీన్స్ మీదకి వేసుకునే టాప్స్. మనకి రేంజ్ ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ రేంజెస్లో ఉన్నాయండి, అన్నీ ఒకటే రేంజ్లో అయితే ఏవీ లేవు. నెక్స్ట్ ఇవి వచ్చేసి మనకి ప్లాజోస్ అన్నీ హ్యాంగ్ చేసేసి ఉన్నారు. వీటి కాస్ట్ కూడా మనకి ఏంటంటే డిఫరెంట్గా ఉంది. నెక్స్ట్ వచ్చేసి లాంగ్ స్కర్ట్స్ కూడా ఇక్కడ అవైలబిలిటీలో ఉన్నాయండి.
ఇవి కూడా ఏంటంటే లాంగ్ స్కర్ట్స్ మీద మనకి ప్రింట్స్ వస్తాయి. నెక్స్ట్ మనకి ప్లెయిన్ చున్నీస్ కూడా ఇక్కడ అవైలబిలిటీలో ఉన్నాయి. వీటి కాస్ట్ అయితే దాని మీద మెన్షన్ చేసి లేదండి ప్లెయిన్ చున్నీస్ మీద అయితే. నెక్స్ట్ వచ్చేసి మనకి ఫ్లారల్ కాటన్ చున్నీస్ అయితే 225 రూపీస్ పడతాయి ఈచ్ వన్ వచ్చేసరికి. సో అవి కూడా ఇక్కడ ఉన్నాయి. నెక్స్ట్ ఇవి వచ్చేసి మనకి పార్టీవేర్ డ్రెస్సెస్ 1500 ఆ రేంజ్లో ఉన్నాయండి ఈ సెక్షన్లో వచ్చేసరికి మనకి. నెక్స్ట్ ఏంటంటే మనం కిందకి వెళ్దాం. చూడండి, మంచి ఆఫర్స్తో ఇక్కడ రన్ అవుతున్నాయి ఐటమ్స్ అనేవి. సో నాకు బ్లౌజెస్ అయితే బాగా నచ్చినాయి. టాప్స్ కానీ బ్లౌజెస్ కానీ అయితే చాలా బాగున్నాయండి. మనకి మంచి రీజనబుల్ రేట్స్ అనమాట. 99 రూపీస్కి అసలు ఏమొస్తుందండి, మంచి బ్లౌజ్ పీస్ వస్తుంది. ఇక్కడ వచ్చేసి మనకి రెడీమేడ్ బ్లౌజ్ వచ్చేస్తుంది. మనం స్టిచ్చింగ్కే పెట్టాల్సి వస్తుంది. జనరల్గా ఏంటంటే 300 అలా స్టిచ్చింగ్కే తీసుకుంటున్నారు. ఇది వచ్చేసి మనకి saris section. Different kinds of saris ఉన్నాయండి ఇక్కడ. సో జస్ట్ ఏంటంటే మీకు ఇలా ఉంటుంది అని మాత్రమే చూపిస్తున్నాను. శారీస్ కాస్ట్లు కూడా నేను అసలు చూడలేదు, జస్ట్ వీడియో పరంగా తీసానమాట అంతే.
సో గుంటూరు వాళ్ళు అయితే ఒకసారి విజిట్ చేయండి, మేబీ మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. డ్రెస్సెస్ కానీ ఏమన్నా శారీస్ కానీ జస్ట్ ఇక్కడ ఆఫర్ ఉందని మీకు చెప్పడం కోసం మాత్రమే వీడియో తీశాను.
నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మనకి జార్జెట్ శారీస్ ఉన్నాయండి. జార్జెట్ మీద విత్ వర్క్ వచ్చేసి ఉన్నాయి. శారీస్ అయితే చాలా మెత్తగా ఉన్నాయి, ప్లస్ బార్డర్ కూడా ఇచ్చేసి ఉన్నారు మనకి. సో దీనిలో చాలా కలర్స్ అండ్ అవైలబిలిటీలో ఉన్నాయి, విత్ గోల్డెన్ బుటాస్లో అవైలబిలిటీలో ఉన్నాయండి. సో దీని కాస్ట్ కూడా వచ్చేసి మనకి 1000 బిలోనే ఉన్నట్టుంది.
ఇవి వచ్చేసి మనకి పట్టులో వన్ టైప్ ఆఫ్ శారీస్ అండి. దీని కాస్ట్ కూడా నేనేం చూడలేదు. జస్ట్ ఏంటంటే మనకి ఏంటంటే రీజనబుల్ రేట్స్లో ఇక్కడ అవైలబిలిటీలో ఉన్నాయి, ఆఫర్స్ ఉన్నాయి కాబట్టి. అండ్ మోర్ నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ బెడ్షీట్స్ అవైలబిలిటీలో ఉన్నాయండి. సో ఈ వీడియో మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. And more please do like, share and subscribe my channel. Thank you.